ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ 24, 25 తేదీలో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల మార్పుల వల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందుతారు, వీరు చేయవలసిన దేవత ఆరాధన ఏంటి, వీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఈ 2 రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో అయితే శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఎప్పటినుంచో మీ జీవితంలో ఉన్న అతిపెద్ద కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నక్క తోక తొక్కినట్లే. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంగా ఒక్కసారి కాల్ చేయండి. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో కాల్ చేయండి. ప్రతి సమస్యకు పరిష్కారం లభించును. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక తులారాశి వారికి నవంబర్ 24, 25 తేదీల్లో శుక్రుడు మీకు బలంగా ఉన్నాడు. శుక్రుడు మీ రాశిలో సంచరించడం వల్ల మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ముఖంలో ప్రత్యేకమైన తేజస్సు అనేది ఉంటుంది. ఈ తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ తులారాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. తులారాశి వారికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు వీరు తోడుగా ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ పరిస్థితులు అయితే వీరికి అనుకూలంగా ఉండవు.
ఈ తులారాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా కానీ చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అంటే వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు గతంలో వారి వల్ల ఎన్నో సమస్యలను, బాధలను కూడా పడుతూ ఉంటారు. ఈ రాశివారు త్యాగ గుణాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. తమ కష్టాలను కూడా వీరు ఎవరితో చెప్పుకోరు. ముఖ్యంగా వీరు నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. దూకుడు స్వభావాన్ని కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. కుటుంబం కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఏంటంటే వీరి యొక్క జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. అంటే కష్టాలను, సుఖాలను కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. ఈ తులారాశి వారికి అయితే శత్రువులు అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ముఖ్యంగా నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తారు. దానివల్ల వీరు జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే ఈ తులారాశి వారికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ తులారాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి మాత్రం నవంబర్ 24, 25 తేదీల్లో అయితే శుక్రుని ప్రభావం, శుక్రుని అనుగ్రహం మీపై ఉండబోతుంది. ఈ సమయంలో దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది.
మీరు కష్టపడి పని చేసినట్లు అయితే మంచి ఫలితాలు ఈ సమయంలో పొందుతారు. మీరు తెలివితో ముందు అడుగు వేయండి. మీ కష్టాలు తొలగిపోయి సుఖాలు మీరు పొందుతారు. మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీ వ్యాపారంలో అయినా ఉద్యోగంలో అయినా మీకు మంచి అవకాశాలు, మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. మంచి అభివృద్ధి మీరు చూడబోతున్నారు. మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు ఈ సమయంలో అయితే రాబోతున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు వస్తాయి. మీ కష్టానికి ప్రతిఫలం ఈ సమయంలో దక్కుతుంది. మీరు ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఇది మంచి సమయం. మంచి అవకాశాలు కూడా మీకు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆదాయ మార్గాలు చాలా ఉన్నాయి, వాటిని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో అయితే ఏ పని చేసినా, ఎలాంటి వ్యాపారం అయినా సరే మీరు కష్టపడినట్లు అయితే మంచి ఫలితాలు ఉంటాయి. భాగస్వామి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి కొత్త కస్టమర్ల రాక ద్వారా మీరు మంచి లాభాలు చూస్తారు. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సమయం మీ కష్టానికి ప్రతిఫలం దక్కబోతుంది. ఈ సమయంలో మీకు జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారం ఏ రంగంలో ఉన్నవారైనా మంచి లాభాలు చూస్తారు. మీరు కష్టపడండి, కష్టానికి రెట్టింపు ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. దైవం మీ వెంటే ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో లాభాలు వస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితంలో మంచి మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఈ సమయంలో మీకు దైవం తోడు ఎప్పుడు ఉంటుందని మీరు ఖచ్చితంగా నమ్మండి. ధైర్యంతో ముందుకు అడుగు వేయండి, మంచి ఫలితాలు వస్తాయి. మీరు కష్టపడండి, పని మీద ఫోకస్ పెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో కీలకమైన మార్పులు వస్తాయి. దైవం మీ వెన్నంటే ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న అతిపెద్ద కోరిక కూడా నెరవేరుతుంది. ఎన్నాళ్ళుగానో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక నెరవేరుతుంది. అలాగే మీ యొక్క ఇష్ట దైవాన్ని, అలాగే మీ యొక్క కుల దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. మీ జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకోండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. 9 ప్రదక్షిణాలు చేసుకోండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు. మీ యొక్క పెద్ద కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. మీరు అనుకున్నట్టు మీ జీవితం ఉంటుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలవుతుంది. మీరు చేసిన పూజలకు, మీరు చేసిన దానాలకు ఈ సమయంలో దైవానుగ్రహం అయితే మీరు పొందబోతున్నారు. మీ జీవితం అనేది మారబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్.